హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు చిన్న పందెం అయితే మా వైఫ్కు నాకు, అదేంటంటే పానీపూరి పందెము. ఇవి వచ్చేసి పానీపూరీలు, ఇద్దరిలో 11 11 ఉన్నాయి. ఎవరు ఫాస్ట్గా తింటారో పందెం వచ్చేసి. ఇవైతే మన కన్నం పెట్టిస్తారు వాళ్ళు, కన్నం అయితే పెట్టలేదు. ఈ కన్నం పెట్టుకొని ఇందులో కొన్ని ఉల్లిపాయలు వేసుకొని, ఇందులో అయితే బఠానీ ఉంది ఫ్రెండ్స్. ఈ బఠానీ ముంచుకొని ఇందులో రసం ముంచుకొని తినాలి. ఎవరు ఫాస్ట్గా తింటారో చూద్దామా? ఓకే, రెడీయా? రెడీయా?
రెడీయా? రెడీ.
Okay, ready.
ఇది First నాకు.
సరే, ఇగో ఇట్లా ఇట్లా వత్తలా మెల్లగా ఇట్లా హోల్ పడుతుంది ఫస్ట్.
ఎట్లా చేయాలా?
తర్వాత ఇట్లా ఇది కొంచెం ముంచుకొని రసం ముంచుకొని ఉల్లిపాయలు వేసుకుని తినాలి. సరేనా?
అవునా?
స్టార్ట్ చేయి. నువ్వు మొత్తం పగలగొట్టేస్తే మాత్రం ఓడిపోయినట్టే. ఇట్లాను ఇట్లాను. ఓకే, రసం ముంచు. రైట్, నాదంతా ఒకటి అవుతుంది ఫ్రెండ్స్. ఎట్లా ఓడిపోతుంది అనిపిస్తుంది నాకైతే, ఖచ్చితంగా ఓడిపోతుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు తినలే అలవాట్లేదు కదా, మనం తినిపించలేదు ఎప్పుడు. గప్చుప్లో చిన్నపిల్లలు తింటారని తినిపించలేదు ఎప్పుడు. రసం అయితే బాగా టేస్ట్ ఉంది.
నువ్వే ఫాస్ట్గా తినేస్తున్నావు.
నేనే గెలుస్తా. మీలో ఎవరెవరు గప్చుప్పులు తింటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పానీపూరి ఎవరెవరు తింటారో కామెంట్ చేయండి. కొంచెం కారంగా ఉంది కదా,
కానీ సూపర్ ఉన్నాయి. ఎప్పుడు తినలే కదా, బాగున్నాయి.
టేస్ట్ ఉంటాయి. ఇలా ఉల్లిపాయలు వేసుకోవాలి.
వేసుకోవాలా?
చర్ణం పడుతుంది ఫ్రెండ్స్. అయ్యో కూర ఇరిగిపోయింది. అయినా పర్వాలేదు, ఏం అవుట్ కాదు, ఏం అవుట్ కాదు ఫ్రెండ్స్, నేనే గెలుస్తా ఎట్లయినా.
అవుట్ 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 అవుటే.
చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవైతే. కాకపోతే ప్యాజ్ చేసుకోవట్లేదు కంగారులో పడి. స్టాప్ చేయరండి.
నాయే ఫాస్ట్గా అయిపోతున్నాయి ఫ్రెండ్స్. లాస్ట్ ఫైనల్ ఒకటే ఉంది, మమ్మీ రెండు ఉన్నాయి. పానీపూరి అయితే బాగా టేస్ట్ ఉంది. అయ్యో లాస్ట్ అయితే పగిలిపోయింది,
వావ్.
అయినా పర్వాలేదు. నేనే విన్ అయినా ఫ్రెండ్స్. ఒకటి బ్యాలెన్స్ ఉంది, నీది ఒకటి బ్యాలెన్స్ ఉంది. మీలో ఎవరైనా పానీపూరి తిన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ చూసేవాళ్ళు.
ఓడిపోయిన వాళ్ళకి 1000 రూపాయలు అన్నావు కదా.
అంత సీన్ లేదు, నువ్వే ఓడిపోయినావు, నువ్వే ఇయ్యాల. ఇయ్యి 1000 రూపాయలు ఇయ్యి.
కాదు, ఓడిపోయి కదా.
నువ్వే ఓడిపోయినావు, నువ్వే ఓడిపోయినావు, నువ్వే 1000 రూపాయలు ఇయ్యి. సరేనా? నేను కాదు, నువ్వే ఓడిపోయినావు, నేను కాదు.
సరే సరే,
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మీకోసం ఎంత ఎంటర్టైన్మెంట్ వీడియోలు మేము చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పు ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.